ఇద్దరు మనుషుల మధ్య మైండ్ సెట్ వేరువేరుగా ఉంటుంది ఎందుకు? ఇక్కడ మనుషుల మధ్య మైండ్ సెట్ వేరువేరుగా ఉంటుంది అనడానికి చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే మన మైండ్ త్రీ మంత్స్ బేబీ అంటే తల్లి గర్భంలో ఉన్న మూడు నెలల బేబీగా ఉన్నప్పటి నుంచి, మూడు నెలల తల్లి గర్భంలో పిండ పిండం స్థితిలో ఉన్నప్పటి నుంచి కూడా మన మైండ్లో రకరకాల విషయాలు ఇంజెక్ట్ చేయబడతాయి. రకరకాల విషయాలు, రకరకాల మెసేజెస్ మన మైండ్లో రికార్డ్ చేయబడతాయి. అంటే కంప్యూటర్లో కనుక ఏ విధంగా అయితే మన డేటా రికార్డ్ చేయబడుతుందో అలా మన ఈ కంప్యూటర్లో కూడా డేటా రికార్డ్ చేయబడుతుంది. అయితే మన కంప్యూటర్లో మనకి ఇన్పుట్ డివైసెస్ ఏ విధంగా అయితే ఉంటాయో అదేవిధంగా మన పంచేంద్రియాలు కూడా మన ఇన్పుట్ డివైసెస్, మన పంచేంద్రియాలు మన ఇన్పుట్ డివైసెస్. ఈ పంచేంద్రియాలు ఇన్పుట్ డివైసెస్తో పనిచేస్తూ మూడు మార్గాల ద్వారా, ఒకటి ఎడ్యుకేషన్, రెండు ఎక్స్పీరియన్స్, మూడు ఎన్విరాన్మెంట్. ఈ మూడు కనుక ఈ మూడిట్లో ఏ ఒక్కటి ద్వారా ఏ ఒకదాని ద్వారా అయినా సరే మెసేజ్ లోపలికి వెళ్తుంది. అలా రెండు మూడు కనుక కలిసి ఉంటే ఆ మెసేజ్ బలపడుతుంది. అంటే ఫస్ట్ ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అంటే మనం పుస్తకాల్లో చదువుకున్నది, స్కూల్కి వెళ్ళేది, కాలేజీకి వెళ్ళేది కాదండి. మనకి ఎదుటివాడు చెప్తున్నప్పుడు మనం నేర్చుకున్నది అది యూట్యూబ్ ద్వారా కావచ్చు, పుస్తకాల ద్వారా కావచ్చు, ప పక్కన ఎవరైనా పెద్దవాళ్ళ ద్వారా కావచ్చు, ఎవరైనా ఇద్దరు ఇద్దరు మాట్లాడుకుంటే మనం బస్సులో కూర్చుని మనం ముందు కూర్చుని ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు అది మన చెవులు పడ్డం వల్ల కావచ్చు, లేదా టీవీలో న్యూస్ వల్ల కావచ్చు, సినిమాల వల్ల కావచ్చు. అంటే ఏ రకంగా అయినా సరే మనిషి ఒక విషయాన్ని విని నేర్చుకున్నాడు అంటే అది ఎడ్యుకేషన్ కిందకే వస్తుంది. రెండవది ఎక్స్పీరియన్స్. ఎక్స్పీరియన్స్ అంటే ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని తను తన జీవితంలో అనుభవాలు జరుగుతున్నాయి, ఈ అనుభవాన్ని తను ఎలా పర్సీవ్ చేస్తున్నాడు, ఎలా చూస్తున్నాడు, అవును కదా ఇది ఇలాగే అయింది కదా, కరెక్టే కదా అనేటట్టుగా చూస్తున్నాడు, ఇది అలా కాదని చెప్పి చూస్తున్నాడా, ఎలా చూస్తున్నాడు అనేది తన యొక్క ఎక్స్పీరియన్స్. సో ఎక్స్పీరియన్స్ నుంచి ఏమవుతుందంటే ఎడ్యుకేషన్ రూపంలో ముందు వచ్చిన ఆలోచన ఎక్స్పీరియన్స్ ఎప్పుడైతే తోడవుతుందో అది బలపడుతుంది. తన ఎన్విరాన్మెంట్ అంటే తన యొక్క చుట్టుపక్కల వాతావరణం, తన చుట్టూ ఎవరెవరితో తను రోజు తిరుగుతున్నాడో వాళ్ళు కానీ, పేరెంట్స్ కానీ, బంధువులు కానీ, తన చుట్టుపక్కల సర్కిల్, తన ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉందో ఆ ఎన్విరాన్మెంట్ మొత్తము కూడా అదే బిలీఫ్ సిస్టమ్, అదే ఆలోచన విధానంతో కనుక ఉంటే గనక అది మరింత బలపడుతుంది, అది బిలీఫ్ సిస్టంలోకి వెళ్తుంది. ఒకసారి అది బిలీఫ్ సిస్టంలోకి వెళ్ళిన తర్వాత ఆ ఇది ఏ ఫ్రేమ్వర్క్ నుంచి అయితే తయారు చేస్తుందో మనిషి మైండ్ సెట్ అనేది అదే ఫ్రేమ్వర్క్ నుంచి ఆపరేట్ అవుతుంది. అదే ఫ్రేమ్వర్క్ నుంచి ఆపరేట్ అవుతుంది. జీవితం కూడా అదే ఫ్రేమ్వర్క్ నుంచి ఆపరేట్ చేస్తాడు, మనీ కూడా అదే ఫ్రేమ్వర్క్లో సంపాదిస్తాడు, సక్సెస్ కూడా అదే ఫ్రేమ్వర్క్లో చేస్తాడు. అంటే తన జీవితంలో ఏం చేసినా అదే ఫ్రేమ్వర్క్ నుంచి ఆపరేట్ చేస్తాడు. సో అలా చేస్తున్నప్పుడు ప్రతి వ్యక్తికి దొరికే ఎడ్యుకేషన్ వేరు వేరు, ఎక్స్పీరియన్స్ వేరు వేరు, ఎన్విరాన్మెంట్ వేరు వేరు, కాబట్టి వాళ్ళ మెంటాలిటీ కూడా వేరువేరుగా ఉంటుంది. సో ఇప్పుడు ఒక పేద పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తికి చిన్నప్పటి నుంచి కూడా వంద రూపాయలు సంపాదించడం ఎంత కష్టమో తెలుసా అన్న ఎడ్యుకేషను, ఎక్స్పీరియన్సు, ఎన్విరాన్మెంటు ఉంటే, అదే ఒక అంబానీ కొడుకుకి పదివేల కోట్లు ఏం చేస్తానా, పదివేల కోట్లు ఏం సరిపోతాయి, కనీసం ఒక యాభై వేల కోట్లు లేకుండా వ్యాపారం ఏం చేస్తాం, లేదా లక్ష కోట్లు లేకుండా మనం ఏం చేస్తాం, మనం పదివేల కోట్లు is not a big thing, it's not a big thing కదా అన్నప్పుడు వాడు ఆ పదివేల కోట్లని అది పెద్ద విషయం కాదన్నట్టుగా చూస్తాడు. ఇక్కడ వీడు వంద రూపాయలు చాలా పెద్ద విషయం కిందే చూస్తాడు. సో డెఫినెట్గా వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్, ఎక్స్పీరియన్స్ అండ్ ఎన్విరాన్మెంట్ని బట్టి వాళ్ళ మానసిక స్థితి, ఆ మానసిక స్థితిని బట్టి వాళ్ళ ఆలోచన స్థితి, వాళ్ళ ఆలోచన స్థితిని బట్టి వాళ్ళ నమ్మక వ్యవస్థ, వాళ్ళ నమ్మక వ్యవస్థని బట్టి వాళ్ళ చర్యలు, వాళ్ళ చర్యలను బట్టి ఫలితాలు, ఫలితాలను బట్టి వాళ్ళ జీవితాలు ఆధారపడి ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ మన దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే, మిగతా వాళ్ళు డబ్బు గురించి చాలామంది మీకు మార్కెట్లో యూట్యూబ్లో అక్కడక్కడ డబ్బు గురించి మాట్లాడే వాళ్ళు ఉన్నప్పటికీ, నా యొక్క స్పెషాలిటీ, నా యొక్క స్పెసిఫికేషన్ ఏంటంటే, నేను ఇప్పుడు నేను మీకు చెప్పినటువంటి ఏదైతే విధానం ఉందో, ఎడ్యుకేషన్, ఎక్స్పీరియన్స్, ఎన్విరాన్మెంట్ ఉందో, దాని యొక్క ప్రభావం నుంచి మిమ్మల్ని బయటికి తీసుకురావడానికే నా యొక్క మోస్ట్ ఆఫ్ నైంటీ పర్ నా seventy to eighty percent of the నా మాడ్యూల్ ఈ ఫ్రేమ్వర్క్ నుంచి మిమ్మల్ని బయటికి తీసుకురావడానికి వర్కౌట్ చేస్తుంది అన్నమాట. అలా ఫ్రేమ్వర్క్లో ఒకసారి బయటికి వస్తే కానీ మీరు ఏ టెక్నిక్ ఫాలో చేసినా కానీ లైఫ్లో రిచ్ అవ్వడానికి అవకాశాలు ఉండవు. Thank you Bharat గారు, మంచి క్వశ్చన్ అడిగారు.